Hey everyone, Ajmera Fashion లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్. సో ఇవాళ నేను వీడియో చూపించబోయింది ఏంటంటే లెహంగా స్పెషల్ కలెక్షన్ నేను ఇవాళ చూపించబోతున్నాను. స్టార్టింగ్ రేట్ నుంచి మన దగ్గర ఎటువంటి కలెక్షన్ ఉన్నాయో ఇవన్నీ కలెక్షన్ నేను ఇవాళ చూపించబోతున్నాను. సో లెహంగాసే కాకుండా మన దగ్గర ఇంకా ఏం దొరుకుతాయి. సో వీడియో స్టార్ట్ చేయకముందు అజ్మేరా ఫ్యాషన్ గురించి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అజ్మేరా ఫ్యాషన్ ఒక హోల్సేల్ లా డీల్ చేస్తుంది ఫ్రెండ్స్. సింగిల్ పీస్ కోసం మేము అసలే డీల్ చేయం. సింగిల్ పీస్ కోసం అసలే ఫోన్ చేయకండి. మనం హోల్సేల్ లా డీల్ చేస్తాం. హోల్సేల్ అనేది మ్యానుఫ్యాక్చర్ రేట్ లో మేము మీకు కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సో ఇక్కడ లెహంగాసే కాకుండా dress material, men's wear, kids wear, women's under garments ఉండని, తర్వాత కలెక్షన్ అనేది డ్రెస్ మెటీరియల్, కుర్తీ, ఇవన్నీ కలెక్షన్ ఒకటే ప్లేస్ లో అజ్మేరా ఫ్యాషన్ లో అనేది దొరుకుతుంది. సో మనం అయితే ఇప్పుడు కలెక్షన్ స్టార్ట్ చేద్దాం, కలెక్షన్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్దాం. సో స్టార్టింగ్ అయితే 706 నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో స్టార్టింగ్ కలెక్షన్ అయితే మన దగ్గర చాలా వెరైటీగా ఉన్నాయి. బనారస్ అనుకోండి, మలై పెయింటింగ్ క్లాత్ లో అనుకోండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇక్కడ లెహంగాస్ అనేది దొరుకుతుంది. సో ఇక్కడ క్రాప్ స్టైల్ ఉండని, crop like just like full of gown ఉండని, ఇవన్నీ కలెక్షన్ అయితే నేను చూపించలేను ఫ్రెండ్స్. కానీ వీడియోలో మాత్రం అవన్నీ వీడియోస్ అయితే మీకోసం నేను ఖచ్చితంగా తీసుకొని వస్తాను. సో ఈ వీడియోస్లో అయితే ఈ లెహంగా చూడండి ఫ్రెండ్స్, చాలా స్మూత్ అనేది ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ ప్లస్ దీనిలో ఎలిగెంట్ డిజైన్స్ ఉంది, మీరు చూడొచ్చు. విత్ డిజిటల్ ప్రింట్ లాగా జస్ట్ లైక్ డిజైన్ ప్యాటర్న్ అనేది మీరు చూడొచ్చు. దీనిలో లెంత్ అనేది చూడొచ్చు, చాలా లెంత్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతాయి ఫ్రెండ్స్. అండ్ లెంత్ అనేది అయితే చాలా లాంగెస్ట్ గా లెంత్ అనేది ఇక్కడ దొరుకుతుంది మీకు. దీనిలో కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి, డిజైన్ ప్యాటర్న్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. సో మనం బ్లౌజ్ అయితే మాట్లాడదాం. బ్లౌజ్ అయితే మీకు బనారసి సిల్క్ లాగా ఉంటది కదా, జస్ట్ లైక్ అదే ప్యాటర్న్ లో మీకు బ్లౌజ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఇది చూడొచ్చు, బ్లౌజ్ లో కూడా మీకు చాలా జరీ వర్క్ అంటారు కదా, గోల్డెన్ జరీ వర్క్ ప్యాటర్న్ తోని దీని ప్యాటర్న్ అనేది క్లియర్ చేస్తా ఉన్నారు. సో మనం ఇప్పుడు దుప్పట్టాతో మాట్లాడదాం. దుప్పట్టా అయితే ఈ ప్యాటర్న్ లో మీకు దుప్పట్టా అనేది ఇక్కడ దొరుకుతుంది. దుప్పట్టాలో అయితే డిజిటల్ ప్రింట్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ప్లస్ టేసల్స్ అనేది కూడా ఇచ్చారు. ఇక్కడ వన్ సైడ్ మీరు ఇట్లా క్యారీ చేసుకుంటే చాలు, లుక్ అనేది డిజైన్ ప్యాటర్న్ అనేది మీకు చాలా గ్రేట్ఫుల్ గా గ్రాండ్ఫుల్ గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే నేను స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. హెవీ నుంచి స్టార్టింగ్ నుంచి నేను హెవీ ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తున్నాను. సో ఇదైతే చూడొచ్చు, బనారసి ప్యాటర్న్ లో బనారసి బార్డర్ లో మీకు ఈ టైప్ అనేది దొరుకుతుంది.
ఈ డిజైన్ అయితే చాలా గ్రాండ్ ఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే చూడొచ్చు, లెంత్ అయితే మీరు చూడొచ్చు, చాలా లాంగెస్ట్ అండి. మీరు కావాల్సిన ప్యాటర్న్ లో కావాల్సిన సైజ్ లో ఇది మీరు క్యారీ చేసుకోవచ్చు. ఇదైతే చూడొచ్చు, దీనిలో డిజైన్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు మీరు ఎంత గ్రేట్ఫుల్ గా డిజైన్ చేసే ఉంటుంది. ప్లస్ గ్రీన్ కలర్ అనుకోండి, గోల్డెన్ కలర్ అనుకోండి, దీనిపైన వర్క్ చేసిన కలర్ఫుల్ వర్క్ అనేది ఇక్కడ చేసే ఉంటారు. సో ఇదైతే మీరు చూడొచ్చు. దీనిలో అయితే మీకు ఈ టైప్ అనేది లోపల అస్తర్ లాంటిది ఉంటారు కదా, ఆ టైప్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లౌజ్ అయితే చూద్దాం. బ్లౌజ్ అయితే చూడొచ్చు ఫ్రెండ్, కాంబినేషన్ కలర్ అయితే మీరు చూడొచ్చు, ఎల్లో బేస్ గ్రీన్ లా అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. అండ్ ఇది కూడా same as it is Banarasi అంటారు కదా, బనారసి క్లాత్ ప్యాటర్న్ అంటారు కదా, ఆ టైప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతుంది. అండ్ షాల్ అయితే మనం చూద్దాం. షాల్ అయితే 2.5 మీటర్ లో ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చూడొచ్చు, లాంగెస్ట్ సైజ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. అండ్ దీని డిజైన్ అనేది చూడొచ్చు, టెసల్స్ అనేది చూడొచ్చు, టెసల్స్ కూడా ఈ టైప్ అనేది మీకు ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, ఇది కలెక్షన్ తో పాటు మీకు ఏమైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, నేను ప్రైస్ అనేది ఎందుకు మెన్షన్ చేస్తలేనంటే ఫ్రెండ్స్, మీకు మీ కస్టమర్ కి రీసేల్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. సో that's why మేము రేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తలేము. సో ఏమైనా మీకు కలెక్షన్ నచ్చింది అనుకోండి, వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి. ఆ వాట్సాప్ మెసేజ్ చేశారనుకోండి, మీకు అక్కడ కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ అక్కడ ప్రొవైడ్ అవుతాయి. సో ఈ కలెక్షన్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా క్యూట్ డిజైన్ అనేది అంటారు కదా, ఆ టైప్ అనేది డిజైన్ ఇక్కడ ఇచ్చారు. అండ్ డిజైన్ ప్యాటర్న్ అని షైనింగ్ క్లాత్ ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు, షైనింగ్ క్లాత్ ల ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అని అనుకోవచ్చు మీరు. ఇది క్యారీ చేసుకుంటే అస్సలు హెవీ బేస్ గా మీకు అస్సలే అనిపించేది, చాలా లైట్ వెయిట్ అనేది ఫ్యాబ్రిక్ ఇది ఇచ్చారు మీకు. అండ్ ప్లస్ అయితే మనం షాల్ అయితే మాట్లాడదాం, షాల్ ఎలా ఉంటుందో. షాల్ చూడొచ్చు, ఈ టైప్ అనేది ఇక్కడ డిజిటల్ ప్రింట్ లాంటిది మీకు షాల్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్లస్ టేసల్ అనేది కూడా చూడొచ్చు, టేసల్స్ అనేది కొంచెం డిఫరెంట్ వెరైటీగా స్టైల్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ ఎవిగో బ్లౌజ్ తోని మనం చూపిద్దాం. బ్లౌజ్ అయితే చూడొచ్చు, షైనింగ్ క్లాత్ లా ఉంది, చాలా లైట్ వెయిట్ క్లాత్ అని చూడొచ్చు మీరు. కలర్ కాంబినేషన్ అయితే మీరు చూడొచ్చు, లైట్ వెయిట్ గా ఇంకా డార్క్ లైట్ గా మీకు ఇక్కడ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం ఇది చూసాం కదా, ఇప్పుడు మనం కొన్ని బ్రైడల్ కలెక్షన్ అనేది చూద్దాం. బ్రైడల్ ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఉన్నాయో. సో ఇది చాలా హెవీ బేస్ అండి, నేను చెప్పాలంటే. ఈ కలెక్షన్ అయితే లెహంగా ఈ సొంటి కలెక్షన్ అండి. దీనిలో మినిమం మీరు 100% మార్జిన్ పెట్టగలరు. ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ కస్టమర్ కి మీరు ఎవ్రీ కలెక్షన్ అమ్ముతారు కదా, ఆ కలెక్షన్ కి మీరు ఓన్లీ 30% మార్జిన్ పెడతారు అనుకుంటా. అంటే 300 కు ప్లస్ మీరు 400, 500 అమ్ముతారు. కానీ ఇది డబల్ మార్జిన్ అండి. డబల్ మార్జిన్ పెట్టి మరి ఈ లెహంగా అనేది అటువంటి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. మార్కెట్ లో ఒక్క లెహంగా ఏంటంటే మినిమం 15,000 నుంచి స్టార్టింగ్ అయితే. సో మన దగ్గర అయితే మీరు ఇంకా best chance, we are manufacturer కదా, మీకు మ్యానుఫ్యాక్చరర్ రేట్ల అనేది ఇక్కడ కలెక్షన్ అనేది దొరుకుతుంది. సో బ్రైడల్ లుక్ అనేది అయితే చూడొచ్చు, ఈ టైప్ అనేది బ్రైడల్ లుక్ ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. అండ్ దీనిలో అయితే చూడొచ్చు మీరు వెల్వెట్ క్లాత్ లా అనేది ఇక్కడ వర్క్ అనేది ఇచ్చారు. ప్లస్ దీనిలో అయితే జరీ వర్క్, థ్రెడ్ వర్క్ అంటారు కదా, థ్రెడ్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ మనకు స్టోన్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చారు. చాలా గ్రాండ్ ఫుల్ గా డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట.
బ్లౌజ్ అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ప్యూర్ వెల్వెట్ లా అనేది మీకు ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. Front and back both of side మీకు అనేది డిజైన్ ఇక్కడ అవైలబుల్ ఉంది. ప్లస్ మనకి హ్యాండ్స్ కాడ కూడా ఇక్కడ ఈ టైప్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చారనమాట. సో దుప్పట్టా అయితే మనం మాట్లాడదాం. దుప్పట్టా మీకు నెట్ ఫ్యాబ్రిక్ లా అనేది ఇక్కడ దొరుకుతుంది. చాలా బ్రైడల్ లుక్ అండి. లెంత్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది. లెంత్ అయితే చాలా లాంగెస్ట్ గా కూడా మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ దీనికి కలెక్షన్ అయితే నెటెడ్ ఫ్యాబ్రిక్ లో ఇవన్నీ కలెక్షన్ ఉంది. ప్లస్ దీనిలో అయితే చిన్న చిన్న జర్కన్ టైప్ అనేది అంటారు కదా, చిన్న చిన్న థ్రెడ్ వర్క్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. లేస్ బార్డర్ అయితే చూడొచ్చు, చాలా హెవీగా lace border with velvet border తోని లేస్ బార్డర్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్ మీకు ఈ టైప్ the అనేది కూడా ఇక్కడ దొరుకుతుంది. సో ప్యాటర్న్ అయితే చూడొచ్చు మీరు, కలర్ఫుల్ వర్క్ అనేది ఇక్కడ ఇచ్చారు. థ్రెడ్ వర్క్ కాకుండా దీనిలో హ్యాండ్ వర్క్ కూడా చేశారు. సో ఇది నేను ఓపెన్ చేసి అయితే మీ ముందు చూపిస్తాను. లెహంగా అనేది ఏంటంటే ఒక బ్రాండ్ అండి. ఇంకా దీనిలో అయితే 100% మార్జిన్ పెట్టి మరి ఇది రీసేల్ చేయొచ్చు. ఆ టైప్ అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది హెవీ బ్రైడల్ లుక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారన్నమాట. అండ్ ఇదైతే డిజైన్ ప్యాటర్న్ చూడండి, దీనిలో డిజైన్ కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ లాగా మీకు డిజైన్ ఇచ్చారు. అండ్ ప్లస్ దీనిలో కూడా మీరు చూడొచ్చు, సిల్వర్ కలర్ బార్డర్ అనేది సిల్వర్ కలర్ మీకు థ్రెడ్ వర్క్ అని ఇచ్చారు. ప్లస్ దీనిలో కలర్ఫుల్ తోని వర్క్ తోని అటాచ్మెంట్ చేశారు చూడొచ్చు. అండ్ ఇక్కడ లెంత్ కాడ కూడా చూడొచ్చు, డబల్ లెస్ బార్డర్ లాగా డిజైన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. Plus thread work plus stone work అనేది ఇక్కడ క్రియేట్ చేశారనమాట. అండ్ లోపలైతే మీరు చూడొచ్చు, అస్తర్ తో పాటు మీకు can can అని ప్రొవైడ్ అవుతుంది. Can can చూడొచ్చు మీరు, చాలా హెవీ బేస్ లో అనేది ఇక్కడ దొరుకుతుంది. క్వాలిటీ అనేది మీరు ఇక్కడ వచ్చిన తర్వాతనే మీకు క్వాలిటీ అనేది ఏంటో అది అర్థం అవుతుంది. సో మీరు ఒకవేళ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక్కసారైనా అజ్మేరా ఫ్యాషన్ రండి, ఇక్కడ రండి, సూరత్ వస్తే మీరు అజ్మేరా ఫ్యాషన్ కి రండి, ఇక్కడ క్వాలిటీ చూడండి, రేట్ అనేది చూడండి, మీకు నచ్చితేనే పర్చేసింగ్ చేసుకోండి. సో ఒకప్పుడు మీకు సూరత్ లా రాలేకున్న పరిస్థితిలా ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా మీరు చేయొచ్చు. స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, దానికి మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టారనుకోండి, మీకు అక్కడ మీ సిటీ కాడ కంప్లీట్లీ వచ్చే బాధ్యత అజ్మేరా ఫ్యాషన్ది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే మినిమం మీరు ఎంత బడ్జెట్ పెట్టి మినిమం తీసుకోవాలో, బడ్జెట్ పెట్టి మీరు ఎంత బిజినెస్ చేయాలో, లేకుంటే ఎంత ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలో, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేస్తే, ఒకవేళ కాల్ చేసిన తర్వాత వాళ్ళు లేపారు అనుకోండి, ఒక మెసేజ్ డ్రాప్ చేయండి అంటే వాళ్ళు మీకు ముంగటి నుంచి కాల్ చేస్తారు. సో ఇదైతే మీరు చూడొచ్చు, ఈ కలెక్షన్ అయితే బ్రైడల్ కలెక్షన్ అయితే మన దగ్గర ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ కలెక్షన్ నేను చూపించాలంటే చాలా టైం పడుతుంది, ఇంకా వీడియోది లెంత్ కూడా చాలా ఎక్కువగా అవుతుంది. సో ఈ వీడియో మీకు కలెక్షన్ నచ్చింది అనుకోండి, నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇంకా ఏం వీడియో చూడాలని అనుకుంటే అది కమెంట్ సెక్షన్లో నాకు సజెషన్ పెట్టండి, అవన్నీ వీడియో నేను మీ ముందు తీసుకొని వస్తాను. సో I hope ఇది నా కలెక్షన్ మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటా. సో నేను మీ ముందు ఉంటాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.